గళే రేఖాస్తిస్రో గతిగమక గీతైక నిపుణే వివాహవ్యానద్ధ ప్రగుణగుణ సంఖ్యా ప్రతిభువః విరాజంతే నానావిధమధుర రాగాకరభువాం త్రయాణాం గ్రామాణాం స్థితి నియమ సీమాన ఇవతే. ఈ శ్లోకంలో అమ్మవారి యొక్క కంఠమున ఉండేటువంటి వళిత్రయము అంటే మూడు ముడతల గురించి శంకర్లు తెలియజేస్తూ సంగీత గ్రామములకు ఏర్పరిచినటువంటి సరిహద్దులుగా ఇక్కడ తెలియజేస్తున్నారు. ఈ శ్లోకంలో అమ్మవారి కంఠంపై ఉండే మూడు ముడతలు భాగ్యరేఖలను గురించి చెప్పారు. వాటిని చూస్తే వివాహానికి సంబంధించిన, సంగీతానికి సంబంధించిన కొన్ని విషయాలు స్ఫురిస్తాయని తెలుస్తుంది. గళే రేఖాస్తిస్రహ అంటే అమ్మవారి కంఠంలో మూడు రేఖలున్నాయి, అవే త్రివళులు. ఆ మూడు భాగ్యరేఖలు. కంఠంలోనూ లలాటంలోనూ నడుము పైన మూడు ముడతలతో రేఖలు ఉండడం స్త్రీలకి పురుషులకి కూడా మహాభాగ్య సూచకం అని చెప్పని హస్త సాముద్రికంలో తెలియజేస్తూ ఉంటారు. ఇక్కడ కంఠస్థ వళిని గురించి చెప్పారు. విశుద్ధి చక్రం ఉండే కంఠం వద్ద మూడు ముడతలు ఉంటే మంద్ర, మధ్యమ, తారస్థాయిల్లో సంగీతం పాడే సామర్థ్యం వస్తుందట. ఆజ్ఞాచక్రం ఉండే అంటే లలాటం నుదురు దగ్గర ఉండే మూడు ముడతలు ఉంటే అవి భూత భవిష్యత్ వర్తమాన కాల జ్ఞానం తెలియజేస్తుందట. ఇంకా మణిపూర చక్రము అంటే నాభి వద్ద ఉండేటువంటి మూడు ముడతలు ఊర్ధ్వ మధ్యమ అధోలోకాలకి కారణ సూక్ష్మ స్థూల దేహాలకు గల సమన్వయాన్ని తెలియజేస్తుందని పెద్దలు చెప్తూ ఉంటారు. ఈ విధంగా మూడు చోట్ల త్రివళులు అంటే మూడు ముడతలు కొందరు మహాత్ములకు మాత్రమే ఉంటుందట. ఇక్కడ సాక్షాత్తు అమ్మవారికి ఆ విధంగా మూడు స్థలాల్లోనూ ఉన్నట్లు సౌందర్యలహరి తెలియజేస్తోంది. గతి గమక గీతైక నిపుణే అంటే అమ్మవారి సంగీత శాస్త్ర ప్రవీణురాలు. సంగీతంలో రాగానికి గతి, గమకము, గీతము అనే మూడు అంగాలు. రాగం యొక్క నడకకి గతి అని పేరు. గమకము అంటే స్వరాల ఆరోహణ అవరోహణ క్రమం. అలాగే గీతము అంటే నిర్దేశించినటువంటి సప్తస్వరాల క్రమంలో పాడటం. పైగా గీతము రెండు విధాలుగా ఉంటుంది. అది ధాతువు, మాతువు. వాగ్రూపమైనది మాతువు, గేయరూపమైనది ధాతువు. అమ్మవారు ఇక్కడ గతి, గమక, గీతము అనే మూడింటిలో కూడా నేర్పరురాలు. అంతేకాకుండా వివాహవ్యానద్ధ ప్రగృణ గుణసంఖ్యా ప్రతిభువ అంటే అమ్మ కంఠంలో మూడు రేఖలు, అమ్మ వివాహంలో పరమశివుడు ఆమెకు కట్టినటువంటి మూడు పేటలు కలిగినటువంటి సరము వలె, అంటే ఒక త్రిసరము అంటే మూడు పేటలు ఉన్నటువంటి ఒక దారంలా ఉందిట. పెళ్లిలో మంగళసూత్రం కట్టడం కొన్ని ప్రాంతాల్లో ఆచారంగా ఉంటుంది. కొన్ని చోట్ల మూడు పేటల దారాన్ని కంఠం చుట్టూ కడతారు. కొన్ని చోట్ల మంగళసూత్రము త్రిసరము కూడా కడతారు. కొన్ని చోట్ల రెండూ కట్టరు.
గృహ్య సూత్రంలో కంఠంలో మంగళసూత్రము, ఎడమ చేతికి కంకణతోరము, కంఠంలో మూడు పేటల త్రిశరము కట్టాలని ఈ విధంగా చెప్తూ మాంగళ్యతంతునానేన బద్ధ్వా మంగళసూత్రకం వామహస్తే సరం బద్ధ్వా కంఠే చ త్రిశరం తథా. అంటే ఎడమ చేతికి ఒకే దారంతో కంకణం కట్టాలని, మాంగళ్యానికి మూడు దారాలు చేర్చి కంఠంలో సూత్రం కట్టాలని శాస్త్రాలు చెప్తున్నాయి. అమ్మ కంఠంలో ఉండే మూడు రేఖలు అంటే త్రివళులు పెళ్లి సమయంలో కట్టేటువంటి ఈ త్రిశరానికి ప్రతిభువుగా అంటే జ్ఞాపకంగా ఉన్నాయి. అంటే రేఖలు పెళ్లిలో కట్టవలసినటువంటి త్రిశరానికి గుర్తులుగా ఉన్నాయన్నమాట. ఇంకా విరాజంతే నానావిధ మధుర రాగాకర భువాం, అనేక విధాలైనటువంటి మనోహరములైనటువంటి కనకాంగి మొదలైన రాగాలకి స్వరస్థానములుగా ఆశ్రయములే ఆ రేఖలు ప్రకాశిస్తున్నాయా అన్నట్లుంది. మధ్యమావతి, మాళవి, వసంతి, ధన్యాసి మొదలైన మధుర రాగాలన్నీ కూడా అమ్మవారి యొక్క కంఠంలో ఉన్నాయా అన్నట్టుంది. త్రయాణాం గ్రామాణం స్థితి నియమ సీమానైవ అంటే సంగీతంలో షడ్జమము, మధ్యమము, గాంధారము అని మూడు గ్రామాలు ఉంటాయి. గ్రామము అంటే సప్తస్వరాలు ఆరోహణ అవరోహణ క్రమంలో ఆశ్రయములు కావడాన్ని గ్రామము అంటారు. గాంధార గ్రామము స్థిరస్థానంలో ఉంటుంది. అది దేవలోకంలో ప్రసిద్ధమైంది. అంటే గాంధార గ్రామంలో దేవతలే పాడతారట. మూర్ఛన మొదలైన వాటికి ఆశ్రయమైనటువంటి స్వర సమూహాన్ని గ్రామము అంటారు. ఇక్కడ ఈ సంగీతం పాడేటువంటి వాళ్ళు ఏ రాగాన్ని ఏ గ్రామంలో ప్రారంభిస్తారో అదే గ్రామంలో ముగిస్తారు. షడ్జమ గ్రామంలో ప్రారంభిస్తే షడ్జమ గ్రామంలోనే ముగిస్తారు. అలాగే ఇతర గ్రామముల విషయంలో కూడా నియమం పాటించాలి. ఈ గ్రామము అంటే ఇక్కడ ముందర మనం చేసినట్లుగా ఆరోహణ అవరోహణ క్రమంలో ఉండేటువంటి ఆశ్రయములు, అంతేగాని గ్రామము అంటే మనకు తెలిసిన సామాన్య అర్థం కాదు. ఈ గ్రామాలని ఒకదాంతో ఒకటి కలపకుండా పాడేవారు మనకు నేడు కనిపించటం లేదు. గాంధార గ్రామంలో పాడేవారు కేవలం గంధర్వులే పాడతారట. మధ్యమ గ్రామంలో పాడేవారు అక్కడక్కడ ఉంటారు. అమ్మవారు ఈ మూడు గ్రామాలని సంకరం చేయకుండా పాడడంలో నైపుణ్యం కలిగింది. అమ్మ కంఠంలోని మూడు రేఖలు ఎలా ఉన్నాయంటే పై మూడు గ్రామాలు ఒకదాంతో ఒకటి కలిసిపోకుండా కట్టిన అడ్డుకట్టవలే ఉన్నాయట. అమ్మ కంఠంలో ఉన్న రేఖలు కాదు, అవి షడ్జమ మధ్యమ గాంధార గ్రామములకు ఏర్పరిచిన అడ్డుకట్టలేమో అన్నట్లు ఉన్నాయి అని చెప్తూ అమ్మవారికి ఉన్నటువంటి ఆ మూడు రేఖలని ముందుగా మంగళసూత్రంగా ఒక త్రిస్త్రాలుగా చెప్తూ ఇక్కడ సంగీతంలో ఉండేటువంటి గ్రామాలుగా తెలియజేస్తున్నారు. ఈ రకంగా పరస్పరము పరస్పరము కలహించుకోకుండా వాటికి మధ్య కలహం రాకుండా సీమా వివాదాలు లేకుండా చేయడానికి రెండు దేశాలు కలిసిన సరిహద్దుల్లో చెట్లు, రాళ్ళు, గోతులు మొదలైనవన్నీ ఏర్పాటు చేస్తారు. ఈ చెట్లు, రాళ్ళు మొదలైన వాటి వల్లనే శ్రీదేవి కంఠంలో అక్కడ ఉన్న గ్రామములకి హద్దులు నిర్ణయించి నియమించడానికేమో అన్నట్లు ఆమె కంఠం వద్ద మూడు రేఖలు ప్రకాశిస్తున్నాయని తెలియజేస్తున్నారు. అద్భుతమైన భావన దీన్ని 1కి 2 సార్లు వింటే చాలా చక్కగా అర్థమవుతుంది. అమ్మవారి ఈ రకం ఇంతే కాకుండా లలితా సహస్రనామావళిలో వ్యాసుల వారు శ్రీదేవి కంఠంలో మంగళసూత్రాన్ని గురించి చెప్తారు. కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధర అనేటువంటి ఆ నామము వివాహంలో వధువుకి మంగళసూత్రాన్ని కట్టే ఆచారాన్ని ఇక్కడ గుర్తు చేస్తుంది. ఈ రకంగా అమ్మవారి యొక్క మెడలో ఉన్నటువంటి కంఠం మీద ఉన్నటువంటి 3 రేఖలు ఏ విధంగా వేటిని తెలియజేస్తాయో తెలియజేస్తూ శ్రీమాత్రే నమః.